ఉల్లాసంగా వాగ్ ద చేంజ్ ఆడిషన్స్ సేంద్రియ పత్తి ప్రకృతి సిద్ధమైన రంగుల్ని ఉపయోగించి వస్త్రాల్ని వాడకలోకి తెచ్చామన్నారు నీతి డిజైనర్స్ వ్యవస్థాపకురాలు లక్ష్మీ కొండాల ఈరోజు ఉషోదయ జంక్షన్ బ్రాడ్ వే డ్యాన్స్ అకాడమీలో ఆడిషన్స్ జరిగాయి ఈ కార్యక్రమానికి జూని మెంబర్స్గా మోడల్ యాక్టర్ సంతోష్ నిమ్మని మిస్ వైజాగ్ మరియు మోడల్ పూజిత దేవులపల్లి వ్యవహరించారు ఆడిషన్స్లో సెలెక్ట్ అయిన పిల్లలు ఫైనల్స్కి వెళ్తారని తెలియజేశారు పిల్లల లేలేత చర్మం ఆరోగ్యం కోసం ఆర్గానిక్ దుస్తులు దోహదపడతాయన్నారు నవంబర్ పదవ తేదీన సిరిపురం చిల్డ్రన్ ఎరినాలో కిడ్స్ ఫ్యాషన్ షో నిర్వహిస్తున్నామని తెలిపారు దీనికి సంబంధించి ఎంపిక ప్రక్రియ జరిగిందన్నారు పాఠశాల విద్యార్థులకి ఫ్యాషన్ డిజైనర్లకి ఆర్గానిక్ దుస్తులపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి తల్లిదండ్రులకి కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమానికి శామ్స్ కిచెన్ ఇండియా వి హెల్త్ కేర్ డ్యాన్స్ బ్రాడ్వే అకాడమీ మన వైజాగ్ ఇలాహే మోడలింగ్ స్కూల్ సంస్థలు భాగస్వాములై సహకారం అందిస్తున్నాయని ఆమె తెలిపారు ఆసక్తి కలిగిన వారు సెవెన్ డబల్ నైన్ ఫైవ్ సెవెన్ ట్రిపుల్ ఫోర్ నైన్ ఫైవ్ నెంబర్ని సంప్రదించవచ్చని పేర్కొన్నారు అండ్ ఐ వాంట్ థ్యాంక్ ఆల్ ద పేరెంట్స్ హు ఆర్ ఎంకరేజింగ్ ద చిల్డ్రన్స్ అండి టు పార్టిసిపేట్ ఇన్ ఆడిషన్స్ కైండ్ ఆఫ్ థింగ్స్ అండ్ నవ్ ఎట్ ఈస్ ఆల్ ద పేరెంట్స్ ఆర్ ఎంకరేజింగ్ ద కిడ్స్ అండ్ ఐఎమ్ సో హ్యాపీ టు బి పార్ట్ ఆఫ్ దిస్ అండ్ ఇది ఇనిషియేట్ చేసినందుకు ఈ రోజ్ ఐఎమ్ సో హ్యాపీ అండ్ మన ప్రోగ్రామ్ వచ్చేసి వేర్ ద చేంజ్ ఈవెంట్ మెయిన్ వన్ ఆఫ్ ద పార్ట్ ఈజ్ వాక్ ద చేంజ్ అండి ఈ ఎవరైతే పిల్లలు మన దాంట్లో సెలెక్ట్ అవుతారో దే విల్ బీ వాకింగ్ ఆర్ మెయిన్ ఈవెంట్ ఆన్ ద ర్యాంప్ వాక్ సో ఐఎమ్ ఎక్సైటెడ్ అండి ఎవరు హూ విల్ బీ కమింగ్ ఆన్ ద మెయిన్ ర్యాంప్ అనేది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ ఆపర్చునిటీ అండ్ ఐ వాంట్ టు థ్యాంక్ ఆల్ ద స్పాన్సర్స్ అండ్ ఆల్ ద కొలాబరేటర్స్ హు హెవ్ కొలాబరేటెడ్ విత్ అస్ హూ ఎవర్ జేడిఎస్ కానీ మన ఫోటో ఫోటోగ్రఫీ పార్ట్నర్స్ న్యూ ఫేస్ స్టూడియో అండ్ మన శామ్స్ కిచెన్ అలాంగ్ విత్ ఇలాహే మోడర్న్ ఫినిషింగ్ స్కూల్ అండి ఐ వాంట్ థ్యాంక్ ఆల్ ఆఫ్ దెమ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండి నా పేరు సంతోష్ నిమ్మని నేను ఒక మోడల్ని అండ్ మిస్టర్ సౌత్ ఇండియా అన్నారు విన్నర్ని కూడా సో బేసికల్లీ ఈరోజు వాక్ ద చేంజ్ అనే ఒక ఆడిషన్స్ జరుగుతుంది సో బేసికలీ దీంతో కాన్సెప్ట్ ఏంటంటే నీత్ న్యాచురల్స్ అండ్ టినీ కెడో వాళ్ళు కండక్ట్ చేసిన ఆడిషన్స్ ఇవి ఆర్గానిక్ క్లాతింగ్ అండ్ ఆర్గానిక్ డయింగ్ మీద అవేర్నెస్ని క్రియేట్ చేయాలి అనే ఒక థాట్తో ఈ పర్టికులర్ ఈవెంట్ అంత కండక్ట్ చేస్తున్నారు నవంబర్ టెన్త్న ఫినాల్లో జరగబోతుంది ఆ రోజు ఆర్గానిక్ క్లాతింగ్ గురించి కానీ ఆర్గానిక్ డైయింగ్ గురించి కానీ వాళ్ళ క్లాత్స్ అన్నిటిని కూడా పిల్లలందరి మీద లైక్ వేర్ చేసి వాళ్ళు స్టేజ్ మీద నడవబోతున్నారు దట్ ఈస్ ద వేర్ ద చేంజ్ అనే కాన్సెప్ట్ మీద ఆ రోజు జరగబోతుంది దానికి ఆడిషన్స్ జరుగుతున్నాయి ఈరోజు ఈరోజు ఆల్రెడీ అరౌండ్ ట్వంటీ కంటెస్టెంట్స్ వచ్చారు ఇక్కడికి అండ్ అపార్ట్ ఫ్రమ్ ఇట్ ఇంకా ఇంకొక ఆడిషన్ కూడా అనౌన్స్ చేయబోతున్నాం ఆ డేట్స్ కూడా అనౌన్స్ చేయబోతున్నాం సో బేసికల్లీ ఈ ఆడిషన్స్ వల్ల పిల్లల్ని ఫస్ట్ పాయింట్ ఏంటంటే పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి వాళ్ళతో కాన్ఫిడెన్స్ ఇంక్రీజ్ చేయాలి అండ్ అపార్ట్ ఫ్రమ్ ఇట్ ఆర్గానిక్ క్లాతింగ్ అనే ఒక కాన్సెప్ట్ని వరల్డ్ వైడ్గా కూడా ఇంకా బాగా తీసుకెళ్లాలనే థాట్తో ఈ పర్టికులర్ ఆడిషన్స్ చేస్తున్నాం సో ఇంకా ఇంకా అందరూ పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు ఈరోజు థ్యాంక్స్ టు ద పేరెంట్స్ పేరెంట్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ బికాజ్ వాళ్ళ వాళ్ళ ఎంకరేజ్మెంట్ కానీ పిల్లల్ని ఇక్కడ తీసి ఇక్కడ వరకు తీసుకురావడం కూడా చాలా పెద్ద విషయం సో ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద వెల్ అండ్ అండ్ యా ఆల్ ఆల్ ద ద మీడియా పార్ట్నర్స్ పార్ట్నర్స్ అందరికీ నమస్కారం నా పేరు పూజిత దేవల్పల్లి ఐఎమ్ విన్నర్ ఆఫ్ మిస్ ఆంధ్రప్రదేశ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సో ఈ రోజు టీనికేట్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న వాక్ చేంజ్ అండ్ వేర్ చేంజ్ యొక్క ఆడిషన్స్ జరుగుతున్నాయి ఇన్ బ్రాడ్వే డాన్స్ అకాడమీ యశోదయా సో దిస్ ఇస్ ద ఫస్ట్ ఆడిషన్ సెకండ్ ఆడిషన్ కూడా మేము అనౌన్స్ చేయబోతున్నాం ఆడిషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే వీ వాంట్ బ్రింగ్ ద ఫ్యాషన్ ఇండస్ట్రీ Uh, into Vishakapatnam we want to streamline it and we also want to bring it right from the childhood we want to encourage uh, people to come into fashion industry and modeling as well so parents encourage which is a great thing and Vishakapatnam community is supporting of always bringing the kids into uh, multiple uh, curricular activities as well so and uh, Tiny Kids uh, Company, they are uh, bringing up sustainable clothing and sustainable fabric as well, which is a very important thing. And these days, uh, fast fashion is causing a lot of pollution in our world. So, we have to educate people about sustainable clothing and sustainable choices also. So, and thank you so much for the entire management for bringing me as a jury here. I'm looking forward for the finale. Thank you. హలో ఆల్ నా పేరు డాక్టర్ రాధికా గౌతమ్ అండి లైక్ నేను మా కిడ్నీ పార్టిసిపేట్ చేయటం కోసం తీసుకొచ్చాను అండ్ షీ ఈస్ ఓన్లీ సెవెన్ ఇయర్ ఓల్డ్ ఇంతకుముందు ఫ్యాషన్ వాక్ అంటే ఏదో పెద్ద నామ్లా చూసేవారు కానీ ప్రజెంట్ ఇట్ ఈస్ లైక్ ఎంకరేజ్ చేయాలి ప్రతి ఒక్కరిని అన్న థాట్తో వీఆర్ జస్ట్ లైక్ ఎక్స్పోజర్ రావాలి అన్న థాట్తో ముందుకు వెళ్తున్నాం అండ్ ఇలాంటి ప్లాట్ఫామ్స్ అనేది ర్యాంప్ హాక్ అనేది ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్లో పెద్ద పెద్ద సిటీస్లో చూస్తాం కానీ వైజాగ్ వరకు రావడం అనేది రియల్లీ ఇట్స్ అ గుడ్ థింగ్ అండ్ ఇక్కడ ఉన్న లోకల్ పిల్లల టాలెంట్ని ఎక్స్పోజ్ చేయడానికి ఇట్ ఈస్ అ వెరీ గుడ్ ప్లాట్ఫామ్ థ్యాంక్స్ ఫర్ ఆల్ ద కండక్టింగ్ ఆర్గనైజర్స్ థ్యాంక్స్ అలా